जेपी नाइड न्यूज की स्वागतम। దేశంలో కులాలు మతాలు ప్రాంతాల పరంగా రెచ్చగొట్టి అధికారం అవకాశాల కోసం సార్వభౌమాధికారం సమగ్రతను విచ్ఛిన్నం చేయాలని చూస్తున్న బీజేపీకి వ్యతిరేకంగా కాంగ్రెస్ వామపక్ష పార్టీలు ఇండియా కూటమిగా ఏర్పడ్డాయని రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు అన్నారు మహబూబాబాద్ జిల్లా కేంద్రంలోని బాలాజీ గార్డెన్ లోని కాంగ్రెస్ పార్టీ ఎంపీ అభ్యర్థి పోరిక బలరాం నాయక్ గెలుపు కోరుతూ ఏర్పాటు చేసిన సిపిఐ పార్లమెంటు నియోజకవర్గం స్థాయి సమావేశానికి ఆయన ముఖ్య అతిథిగా హాజరయ్యారు సందర్భంగా తుమ్మల మాట్లాడుతూ గత బిఆర్ఎస్ ప్రభుత్వ హయాంలోని ప్రాజెక్టులను వ్యవస్థలను నిర్వీర్యం చేసి ఆర్థిక పరిస్థితిని దిగజార్చింది బిఆర్ఎస్ అనాలోచిత నిర్ణయాలతోటి పరిపాలన విద్వాంసమై స్కీములు స్కాములు లక్షల రూపాయలతోటి నిర్మించిన ప్రాజెక్టులు నిరుపయోగమయ్యాయని ధ్వజమెత్తారు ప్రకృతి వైపరీత్యాలతోటి ఏ ఒక్క రైతు పంటలు నష్టపోవద్దని రైతులను ఆదుకోవడానికి ప్రభుత్వమే బీమా ప్రీమియం చెల్లించి పంటల బీమా పథకాన్ని వచ్చే వానాకాలం సీజన్ నుంచి అమలు చేస్తున్నారు పంట నష్టపోయినా దిగుబడులు తగ్గినా పంట నష్ట పరిహారం అందుతుందని ఆరు గ్యారెంటీలలో ఐదు అమలు చేశామని ఆగస్టు పదిహేను వరకు రెండు లక్షల రుణమాఫీని కూడా అమలు చేస్తామని హామీనిచ్చారు కేంద్రం నుంచి పోడు భూములకు పట్టాలు జాతీయ రహదారుల మంజూరు అనుమతుల త్వరితగతిన తీసుకురావాలంటే కాంగ్రెస్ పార్టీ ఎంపీ అభ్యర్థి బలరాం నాయకును గెలిపించాలని పిలుపునిచ్చారు ఈ కార్యక్రమంలోని సిపిఐ రాష్ట్ర కార్యదర్శి కూనంసేని సాంబశివరావు మహబూబాబాద్ పార్లమెంట్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి బలరాం

ఈ దేశాన్ని మతాల పరంగా ప్రాంతాల పరంగా కులాల పరంగా రెచ్చగొట్టి వాళ్ళ రాజకీయ పబ్బం కోసం అధికారం కోసం అవకాశాల కోసం ఈ దేశ యొక్క సార్వభావాధికారాన్ని సమైక్యతను సమగ్రతను విచ్ఛిన్నం చేయాలనేటటువంటి ఆలోచనతో నడుస్తున్నటువంటి బీజేపీ పార్టీకి వ్యతిరేకంగా ఈనాడు వామపక్ష పార్టీలు అనేక అభ్యుదయ పార్టీలన్నీ కలిసి ఇండియా ఇండియాటమిగా ఈరోజు బిజెపిని ఓడించడం కోసం కాబట్టి ఆయన మాటకి విలువ ఉంటుంది ఆయన చెప్పేటటువంటి సూచన ఈ ప్రభుత్వం తీసుకుంటుంది తెలంగాణ రాష్ట్రంలో కమ్యూనిస్ట్ పార్టీల పరంగా ఆయన కొత్తకి విలువ ఆ ప్రాధాన్యతని ఈ ప్రభుత్వం నిలుపుకుంటుందని చెప్పి కూడా విజ్ఞప్తి అందుకని ఈ రోజున సిపిఐ పార్టీ సహకారంతో మహోబాదు నియోజకవర్గం పార్లమెంట్ సభ్యుడిగా పల్లరా నాయుడు గారి విజయంలో మీరే ప్రధాన భూమిక అని చెప్పి సందర్భంగా మనం చేస్తున్నాం అందుకని మాబాద్లో మొన్నటి ప్రభుత్వంలో కూడా నేను కొద్ది రోజులు మంత్రిగా ఉన్నా అప్పుడు కూడా మీకు కావాల్సినటువంటి రహదారులు కానీ మీ జిల్లా కలెక్టరేట్ కానీ మీకు కావాల్సినటువంటి అవకాశాలు ఉంటే నా కాడికి చేసే అవకాశం నాకు మొన్నటి ప్రభుత్వంలో కూడా వచ్చింది కానీ మొన్న ఆఖరి ఐదు సంవత్సరాల్లో ఆ ప్రభుత్వం యొక్క కార్యక్రమాల పట్ల ఆడు చేసేటటువంటి అనాలోచితమైనటువంటి చర్యల పట్ల వాడు తీసుకున్నటువంటి స్కీములన్నీ స్కాములుగా మారిపోయి అంతా కూడా విధ్వంసమై వ్యవస్థలన్నీ కూడా చిత్రమై పేదలకి కష్టాలు తెచ్చిందనేటటువంటి కోపంతోటి కోపంతో కేసీఆర్ గారిని కూడా మట్టు పెట్టినటువంటి గడ్డ ఈ తెలంగాణ గడ్డ అని చెప్పి ఈ సందర్భంగా మనం చేస్తున్నాం అందుకని పౌరుషాల గడ్డ పోరాటాలకు నిలయం ఎవరు వ్యతిరేకంగా ప్రజలకు వ్యతిరేకంగా ఎవరున్నా కూడా నిలువెత్తి ఎర్ర జెండా చూపించి వాళ్ళ యొక్క రాజకీయ భవిష్యత్తుని చిత్రం చేసేటటువంటి శక్తి ఈ జెండాకు ఉన్నది అని చెప్పి మీకు ఈ సందర్భంగా మనం చెప్తున్నాం రేపు ఒకవేళ ఈ ప్రభుత్వం కూడా పేదలకు వ్యతిరేకం చేస్తే మీరు ఊరుకోదని కూడా మాకు తెలుసు అని చెప్పి ఈ సందర్భంగా మనం చెప్తుంది అందుకని మేము కూడా కమ్యూనిస్టు పార్టీ యొక్క సిద్ధాంతాలకు అనుగుణంగానే మొన్న యూపీఏ ప్రభుత్వంలో మీ భాగస్వామ్యంతో పథకం కావచ్చు లేకపోతే వేరే రకమైనటువంటి పేదలకు కామన్ మినిమం ప్రోగ్రామ్ లో ఆనాడు హోంపక్షాలు చేసిన అన్నింటినీ కూడా ఇంక్లూడ్ చేసి ఈనాడు పేదల కోసం పనిచేస్తున్నాం యూపీఏ ప్రభుత్వం పది సంవత్సరాల మనం కూడా కొనసాగించింది అందుట్లో పేద ప్రజలకు కావాల్సిన కార్యక్రమాలు కొనసాగాయంటే అది వామపక్షాల యొక్క ఒత్తిడి అని చెప్పి కూడా మీకు ఈ సందర్భంగా మనం చేస్తున్నాం ఇబ్బందులు ఉన్నమాట వాస్తవం ఇంకా పరిపాలన గాడిలో పడనటువంటి వాస్తవం వస్తాం అయినా సరే ఆరు గ్యారెంటీ గ్యారంటీలతో ఐదు గ్యారంటీలు పూర్తి చేసుకున్నాం ఇంకొకటి ప్రధానమైంది రైతునికి రెండు లక్షల పంట రుణమాఫీ ఉంది తప్పకుండా మన ముఖ్యమంత్రి గారు వాగ్దానం చేశారు స్వాతంత్ర దినోత్సవం లోపల ఎన్ని వేల కోట్లైనా సరే రుణమాఫీ పంట రుణమాఫీ చేస్తామని చెప్పి కూడా ఈ ఏదైనా వడగాడు వానకో వరదలకో కరువుకో ఇటువంటి పరిస్థితులు వచ్చినప్పుడు రైతులు ఆదుకోవాలంటే ఇన్సూరెన్స్ పథకం లేకుండా పోయింది అందుకని నేను మొన్న వచ్చిన తర్వాత ముఖ్యమంత్రి గారితో కేబినెట్ లో మాట్లాడి ఎట్టి పరిస్థితుల్లో రైతులకి నష్టపరిహారం రాకపోతే ఈ అకాల వర్షాలతోటో అనుకోని పరిస్థితులతోటో కరువుతోటో కాటకాలతోటో రైతులు నష్టపోతున్నారు ఆయన మనం రక్షించుకోవాలంటే సమగ్రమైనటువంటి ఇన్సూరెన్స్ పథకమే ఏకైక మార్గం అని చెప్పి నిర్ణయం చేశాం ఈరోజు మీరు చూశారు గతంలో అప్పు తీసుకున్నటువంటి వ్యక్తులకే పంట నష్ట రావడం దొరికేది అది కూడా ఎప్పుడికో ఎక్కడో మొత్తం ఆ జిల్లా మునిస్తామంటారు లేకపోతే నష్టపోతే ఆ రైతుకి మీరు ఇస్తానంటేనే మేము ప్రీమియం కడతానని చెప్పాను అదేవిధంగా బ్యాంకులు అప్పు తీసుకున్న వాళ్ళకే కాదు అప్పు లేనటువంటి వాళ్ళకి ఎకరం భూమి ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా ఆ ఇన్సూరెన్స్ ప్రీమియం ప్రభుత్వమే కట్టి నష్టపోతే ప్రతి పంటకి ప్రతి రైతుకి నష్టపరిహారం వచ్చేదానికి రేపు వానాకాలం కాలం నుంచి ఈ ప్రభుత్వం ఇన్సూరెన్స్ పథకాన్ని ప్రారంభిస్తుందని చెప్పి కూడా ఈ సందర్భంగా మనం చెప్తున్నాం అంటే మనం రేపు రాబోయే రోజుల్లో కేంద్రంలో కూడా ఇండియా కోట అధికారంలోకి రావాలని తద్వారా వామపక్షాలతో కూడుకున్నటువంటి ప్రభుత్వం మళ్ళీ కేంద్రంలో రావాలని తద్వారా ఈ దేశానికి ఈ రాష్ట్రానికి మేలు జరగాలనే ఉద్దేశంతో వామపక్షాలు మంచి నిర్ణయం తీసుకొని ఈరోజు బలరాం నాయక్ గారికి సపోర్ట్ చేస్తున్నారు కాబట్టి మీ అందరికీ కాంగ్రెస్ పార్టీ పక్షాన ప్రభుత్వ పక్షాన ధన్యవాదాలు తెలియజేస్తూ